క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
మార్చి 15 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. కాబట్టి వారికి ఈ మాట ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, దూరమున ఉన్న అన్యజనులలోనికి నేను వారిని తోలివేసినను, ఆయా దేశములలో వారిని చెదరగొట్టినను, వారు వెళ్ళిన ఆయా దేశములలో కొంతకాలము నేను వారికి పరిశుద్ధాలయముగా నుందును. యెహెజ్కేలు 11వ అధ్యాయం 16వ వచనం. ఇశ్రాయేలీయుల పరిశుద్ధ పట్టణమైన యెరూషలేములో నుండి తోలివేయబడిన పరిశుద్ధుడైన దేవుని సన్నిధి నుండి తోలివేయబడలేదు. ప్రభువు తన ప్రజలను ఏ చెరలోనికి పంపించివేశాడో ఆ చెరలో తన సన్నిధిని వారితో ఉంచాడు. వారు తమ స్వదేశంలో ఉన్నట్లే తమ సమాజంలో వారికి అన్నీ అనుగ్రహించాడు. ఒకవేళ నీ స్వదేశం నుండి నీవు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి ఉంటే ఈ వాగ్దానం నీకే చెందుతుంది. దేవుడు తన ప్రజలకు ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. విరోధులందరి నుండి కాపాడే ఆలయంగా దేవుడు వారికి ఉన్నాడు. ఆయనే వారి ఆరాధనా స్థలం కూడా. యాకోబు ఆరుబయట పొలంలో పండుకున్నప్పుడు దేవుడు అతనికి తోడుగా ఉన్నట్లు ఆయన తన ప్రజలకు తోడుగా ఉన్నాడు. యాకోబు లేచి నిశ్చయంగా దేవుడు ఈ స్థలముందున్నాడు అని చెప్పాడు. దేవుడు తన ప్రజలకు ప్రశాంత మందిరంగా ఉంటాడు. అతి పరిశుద్ధ స్థలంగా ఉంటాడు. ఎటువంటి అల్లరి లేని నిత్యాశ్రయంగా దేవుడు తన ప్రజల చుట్టూ ఉంటాడు. ఆ ప్రజలు దుష్టభయం లేకుండా నెమ్మదిగా ప్రశాంతంగా జీవిస్తారు. యేసుక్రీస్తులో దేవుడే మనకు కృపానిలయంగా ఉంటాడు. యేసుక్రీస్తే అందులో నిబంధనా మందసం. అహరోను చిగిరించిన కర్ర, మన్నా పాత్ర, 10 ఆజ్ఞల రాతి పలకలు ఇవన్నీ యేసుక్రీస్తులోనే ఉన్నాయి. దేవునిలోనే మనం పరిశుద్ధత, సహవాసం అనే గోపురాలను కనుగొంటాం. అంతకంటే మనకి ఇంకేం కావాలి? ప్రభువా, ఈ వాగ్దానాన్ని నెరవేర్చు. మాకు నీవే శాశ్వతమైన ఆలయంగా ఉండు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.